ఎన్జిటిలో నాగేందర్ అనే ఒక సామాజిక వేత్త మరి గత సంవత్సరంలో పిటిషన్ వేయడం జరిగింది ఎటువంటి అనుమతులు లేకుండా ఇసుకను ఇష్టారాజ్యంగా తవ్వేస్తున్నారు మాన్యువల్గా చేయవలసిన చోట ఎందుకంటే ఒక మీటర్ దాటి తవ్వడానికి వీల్లేని క్లియరెన్స్ క్లియరెన్స్లో ఉన్న దగ్గర కూడా డోదర్లతో హిటాచీ మిషన్లతో రెండు నుంచి రెండు పాయింట్ రెండు టన్నుల సింగిల్ బ్లేడ్ తవ్వకం అటువంటి ఎక్విప్మెంట్స్తో హెవీ ఎక్విప్మెంట్స్తో చేస్తున్నారని చెప్పి వారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది చిత్తూరు సైడ్ కొన్ని రీచ్ల్లో ఆ వైలేషన్స్ ముందు అబ్జర్వ్ చేసి పద్దెనిమిది కోట్ల రూపాయల పెనాల్టీ వేయడం జరిగింది ఆ పెనాల్టీకి రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో స్టే తెచ్చుకున్నారు ఆ తర్వాత ఎన్జిటిలో ఆ విచారణ కొనసాగి ఇటువంటి తవ్వకాలు కృష్ణా గుంటూరులో ఎన్నో చోట్ల జరుగుతున్నాయని చెప్పి వారు మళ్ళీ ఎన్జిటికి వెళ్ళినప్పుడు ఎంఓఎఫ్సిసి అంటే మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్ అండ్ క్లైమేట్ చేంజ్ ఆ మినిస్ట్రీ వారిని ఒక రిపోర్ట్ ఇవ్వమని చెప్పి అడిగితే ఆ రిపోర్ట్లో భయంకరమైన వాస్తవాలు అంటే మనం రోజు పాపం ఈనాడోళ్ళు రాస్తున్నారు జ్యోతి రాస్తున్నారు కానీ సాక్షిలో అవన్నీ తప్పు అని చెప్పి రామోజీని కనపలు కదా ఈ టైపులో ఏదో రాసుకుంటూ కవరింగ్ చేసుకుంటూ వస్తున్నారు రెడ్ హ్యాండెడ్గా అంటే నేకెడ్గా నగ్నంగా దొరికేశారు అంటే నగ్నంగా అంటే వాళ్ళ బట్టలు లేకుండా దొరికారం కాదు అని చెప్పి అంటే అంత సెకెడ్ ట్రూత్ అన్నట్టు అనమాట సో ఇప్పుడు ఎన్జిటి ఎంఓఎఫ్ కమిటీని నివేదిక అడిగితే సరే ఈ వెంకటరెడ్డి మేనేజ్ చేయాలని చూశాడు పదహారవ తారీఖు ఫిబ్రవరిలో మరి చెన్నై వెళ్ళాడు ఎందుకు వెళ్ళాడు ఎక్కడికి వెళ్ళాడు ఆ వివరాలు కూడా ఉన్నాయి మా దగ్గర అదే వెంకటరెడ్డి అన్నాడు ఏదో వేరే డిపార్ట్మెంట్లో అసలు మైనింగ్ అనేదానికి ఏమాత్రం సంబంధం లేని వ్యక్తి ఎవరే సమ్ డిఫెన్స్ డిపార్ట్మెంట్ అక్కడి నుంచో వచ్చాడు అతను నేను రెడ్డి అనే సామాజిక వర్గం ఉందని చెప్పి నానా లుచ్చా పనులు చేయించుకోవడానికి పెట్టుకున్నట్టుగా ఉంది మరి ఇప్పుడు ఇక్కడ ఏపిఎండిసి చైర్మన్ అతనికే ఇచ్చారు డైరెక్టర్ మంచి అండ్ జియాలజీ అతనికే ఇచ్చారు కేవలం దోచుకోవటానికి యదా విధా యథా అంట దారుణంగా ఈ దోపిడీ ఎలా జరుగుతుంది కృష్ణా జిల్లాలో గుంటూరు జిల్లాలో ఎన్ని రీచ్ల్లో ఎక్విప్మెంట్లు ఉన్నాయి ఎన్ని డీటెయిల్స్ కూడా ఈ రిపోర్ట్ అక్కడ సబ్మిట్ చేసేసారు విత్ గూగుల్ డేటాతో సహా అంటే ఎంత తవ్వారు అనేది కూడా ఒక మీటర్ దాటి అది కూడా మాన్యువల్గా తప్ప సెమీ మెకనైజర్ తప్ప చేయకూడదు అని అంటే ఐదు అడుగులు ఆరు అడుగులు కూడా తవ్వేసిన ఆ మొత్తం ఆ సాటిలైట్ డీటెయిల్స్ అన్నీ ఆ గూగుల్ డీటెయిల్స్ అన్నిటితోనూ మరి వాళ్ళు రిపోర్ట్ తయారు చేసేటప్పటికీ మరి ఎన్జిటి అవాక్ అయ్యి మరి గతంలో మనం పెనాల్టీ వేసాము ఆ పెనాల్టీనేమో అది ఇంకా ఆ మ్యాటర్ పెనాల్టీ వేవ్ చేస్తూ ఉన్న మ్యాటర్ సుప్రీంకోర్టులో ఉంది ఈ లోపు ఈ మిగిలిన రీచ్ల్లో కూడా మరింత అరాచక జరిగింది కాబట్టి ఎంఓఎఫ్ని మీరే సుప్రీంకోర్టులో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా సబ్మిట్ చేయండి అని చెప్పడం జరిగింది ఇది చాలా దారుణమైన స్కామ్ కలెక్టర్స్ని కూడా రిపోర్ట్ ఇవ్వమని అడిగితే ఈ ఇరవై ఆరు జిల్లాల్లో ఐ థింక్ ఇరవై ఇరవై ఒక్క జిల్లాల్లో ఈ శాండ్ మైనింగ్ ఉన్నట్టుగా ఉంది మరి అందరు కలెక్టర్లో వచ్చిన రిపోర్టు ఒకే రకంగా అంటే ఏ లైన్ ఇదివరకు నా మీద జగన్మోహన్ రెడ్డి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టిందిరా అని చెప్పి ఆరో క్లాస్ చదువుకుని మంత్రి చెప్తే ఆరో క్లాస్ అన్నింటిలోనూ సేమ్ ఒకటే కంప్లైంట్ అనమాట డిఫరెంట్ పోలీస్ స్టేషన్లో డిఫరెంట్ వ్యక్తులు కంప్లైంట్ ఒకటే దాన్ని బట్టి అర్థమైపోయింది ఇదంతా ఫేక్ నా కొడుకుల సో సరే మేము కొట్టు స్టే తీసుకుందాం అనుకుంటాం అది వేరే విషయం అలాగే ఇక్కడ ఈ కలెక్టర్లో కూడా ఒకే రకంగా రాసినట్టుగా అక్కడ ఉంటే దే స్పెసిఫికల్లీ అబ్జర్వ్ ఇది నా దగ్గర నేనే ఆధారాలు లేకుండా మాట్లాడుతున్నా ఇది ఎన్జిటి ఇచ్చిన ఆర్డరు ఎప్పుడు ఇరవై రెండవ తారీఖు అనగా ఇరవై ఇరవై ఒకటి ఇవాళ ఇరవై మూడు ఇరవై ఒకటో తారీఖు ఎన్జిటి చెన్నై ఇచ్చిన ఆర్డర్ ప్రకారమే నేను మాట్లాడుతున్నా ఎందుకంటే ఎవిడెన్స్ లేకుండా నేనేమి సో ఇందులో చాలా స్పష్టంగా వాళ్ళు తెలియజేశారు ఆ కలెక్టర్ కూడా అందరు కలెక్టర్ ఒకటే రిపోర్ట్ ఎందుకు ఇస్తారండి ఐడెంటికల్ పదజాలం ఎలా వాడతారు అంటే ఆ కలెక్టర్ డిక్టేషన్ ఇస్తాడు వస్తువును టైప్ చేస్తుంది అంటే అందరూ ఒకటే ఇచ్చారంటే టాలిబల్ ఆఫీస్ నుంచి ఒక డిక్టేషన్ వస్తే ఇలా పంపించమంటే పంపించారా లేదు అందరి కలెక్టర్ల దగ్గర లెటర్లు తీసుకుని మరి వీళ్ళే మార్చి పంపేశారా ఎన్జిటి వెబ్సైట్లో ఈ లెటర్లు ఇంకా పెట్టాల గవర్నమెంట్ వెబ్సైట్లో ఎలాగో పెట్టరు అనుకోండి బట్ ఎన్జిటి వెబ్సైట్లో మరి ఆ పిటిషన్ ద్వారా ఇవ్వాలి మరి వారిని కూడా నేను ట్రై చేస్తాను మరి వారి దగ్గర ఉందా వారికి ఇచ్చారా అని బట్ స్పెసిఫిక్గా ఆయన కామెంట్ చేశారు అన్నీ ఒకే రకంగా ఉన్నాయని అన్నీ ఒకే రకంగా ఉంటే ఈ కలెక్టర్లు అందరినీ బతరఫ్ చేయాలి బట్ నాకున్న సమాచారం మేరకు ఒక జిల్లా కలెక్టర్ పేరు చెప్తే తేడా పల్లి పేరు అని ఏడుస్తుంది కాబట్టి ఒక జిల్లా కలెక్టర్ నా కోర్టు ద్వారా తెలిసింది అంటే కోర్టులో లాయర్ల ద్వారా తెలిసింది నేను ఇచ్చిన రిపోర్ట్లో బుల్డోజర్ ఫోటోలు పెట్టాను తవ్వకో నిజమును పెట్టాను మరి అక్కడేమో అసలు ఎక్కడ తవ్వకు వాచ్ఛి అన్నట్టుగా రిపోర్ట్లు ఉన్నాయి మరి ఇది ఎలా సాధ్యం అంటే మా సంతకాలు ఫోర్జరీ చేశారా లేదు మేము చెప్పినట్టుగా గవర్నమెంటే మరి ఏదన్నా లెటర్ మార్చిందా అసలు ఇది ఒక స్కామ్ లాగా ఉందని చెప్పి మరి ఈ ఇరవై ఒక్క జిల్లాల్లో ఒక కలెక్టర్ గారు అయితే మాట్లాడినట్టుగా నాకు పర్ఫెక్ట్ నాలెడ్జ్ ఉంది మరి అలాంటి చాలా మంది కలెక్టర్లు కూడా నేను చెప్పుండొచ్చు మరి ఆయన ఎందుకు దాన్ని వీళ్ళు మార్చేసి ఉండొచ్చు అది ఎన్జిటిలో మరి ఆ కలెక్టర్ ఫైల్ చేసింది చూస్తే మనకు అర్థమవుతుంది ఏదేమైనా ఇరవై ఒక్క మంది అబ్జర్వేషన్ కూడా నేను ఆ ట్రైక్ అందరూ ఒకే రకంగా ఎలాగ పెట్టారు అనేది ఓకే మరి ఎనిమిది పేజీలు ఉందో అది ఎక్కడ ఉందో టు ఐడెంటిఫై సో అందరి కలెక్టర్లో ఒకే రకంగా ఒకే లైన్ తోటి రిపోర్ట్ ఇచ్చారు అంటే ఇది బీభత్సమైన స్కామ్గా దీన్ని గుర్తించి మరి ఆ సంబంధిత వెంకటరెడ్డి అయితే ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాలి అసలు జైల్లో కూడా వేయాలి అతన్ని ఈ డిజర్వ్స్ ద పనిష్మెంట్ అండ్ అన్డిజర్వింగ్ ఫెలో హూస్ ఇన్ ద పోస్ట్ జస్ట్ బికాస్ ఆఫ్ టూ లెటర్స్ అట్ ద ఎండ్ అన్నర్హుడు ఇంత దారుణంగా కామెంట్ చేసిన తర్వాత కూడా మరి అతను కోర్స్ ఈ జగన్మోహన్ రెడ్డి వెంకటరెడ్డిని మార్చడా వేరే విషయం కానీ వీ టు డిమాండ్ ఈ నిజాలన్నీ బయటికి రావాలి వాళ్ళు ఇందులోనే ఇక్కడే కాకుండా ఈ కృష్ణా గుంటూరు జిల్లాలోనే కాకుండా ఆ కోనసీమ ప్రాంతంలో గోదావరి ధవళేశ్వరం ప్రాంతంలో కూడా మరి చాలా వైలేషన్ జరిగినట్టుగా అక్కడ కూడా ఎక్విప్మెంట్ ఉన్నట్టుగా ఉంది వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో అసలు రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుంచి అసలు తవ్వకాలే మేము తవ్వట్లేదని చెప్పి కూడా వీళ్ళు రాసి ఇవ్వటం చాలా దారుణాధారణం మరి ఏంట్రేసి కమ్ముతున్నారా అంటే అప్పుడెప్పుడో తవ్వేసింది అమ్ముతున్నారట ఎక్కడ డిజిటల్ వేబిల్స్ చూడగడతాల్లా అంతా మాన్యువల్గా చూపెట్టుకున్నారు అక్కడ సీసీ కెమెరాస్ పెట్టలేదు ఇవన్నీ మ్యాండేటరీ అని చెప్పి ఎంఓఎఫ్ సిసి వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఉంటే అక్కడ కెమెరా లేవు ఆ ప్రాంతాల్లో మైనింగ్ ప్రాంతాల్లో కెమెరాలు లేవు ఆ డిజిటల్ పాసలు లేవు ఏమీ లేకుండా పూర్తిగా మ్యానికులేట్ చేసి డమ్మీగా ఏదో ఒక గతంలో ఇది పెట్టారు కదా జయప్రకాష్ వెంచర్స్ ఇప్పుడు జీసీ కేసీ అని మరి ముఖ్యమంత్రి సమీప అతి సమీప ఒకడు మేనేజ్ చేస్తున్నట్టుగా జీసీ కేసీ అనే శాండ్ మేనేజ్ కంపెనీ తర్వాత ఇప్పుడు తెలంగాణకు సంబంధించిన కంపెనీని కూడా ప్రవేశపెట్టడం జరిగింది తవ్వుకుంటున్నారు ఇప్పుడేమో కోర్టు అడిగే డబ్బులు అసలు సిట్లేదుగా అంటున్నారు ఇదంతా పచ్చి గత కొన్ని సంవత్సరాలుగా డమ్మీగా జేపీని పెట్టి ఎందుకంటే కొన్ని జిల్లాల్లో ఈ శాండ్ మైనింగ్ చేసిన వాళ్ళతోటే నేను చర్చించి కూలంకషంగా నేను మాట్లాడుతాను ఎందుకంటే నేను ఏది మాట్లాడినా దానికి క్రెడిబిలిటీ ఉంటుంది కాబట్టి ప్రజలు కానీ ఆన్సరబుల్ కాబట్టి చెప్తున్నాను కొన్ని జిల్లాల్లో కొన్ని జిల్లాలు గత రెండు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్ చేసింది ఏంటంటే ఇసుక అసుర అసలు ఇసుక అసలు చేసింది ఏంటంటే ఓ జిల్లా ఒకటి ఇచ్చేస్తారు యావరేజ్ ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు కోట్లు నెలకి అడ్వాన్స్ ఇవ్వాలి అడ్వాన్స్ తీసుకున్న తర్వాత మరి వాళ్ళకి నష్టాలు వస్తే వీళ్ళకి సంబంధం లేదు లాభం వస్తే రేట్ నష్టాలు పెంచడా ఉంటాయి బట్ ముందే డిపాజిట్ తీసుకుని సో మళ్ళీ ప్రతి నెలకి ప్రతి పది రోజులకి వచ్చిన దాన్ని ఏదో జమేసేలాగా ఏదో సిస్టమ్ పెట్టుకున్నారు చాలామందికి నష్టాలు వచ్చినాయి రాజమండ్రి ఏరియా ఇలాగే అత్యాచకి వెళ్ళి ఈ అనఫిషియల్ పాట ముఖ్యమంత్రి గారి పాట ఒకటోసారిలో పాల్గొన్న ఒక అబ్బాయి అతను కమ్యూనిటీ సంథింగ్ డిఫరెంట్ బట్ పేరు చవరేదో రాదు సంథింగ్ ఉంది వీళ్ళు ప్రశ్నలు తట్టుకోలేక నష్టం వచ్చినా సరే డబ్బులు కట్టమంటే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు మొత్తం ఫ్రాడు ముఖ్యమంత్రి మనుషులు జిల్లాల వారీగా రీచ్ల వారీగా